హలో అండి, ఈరోజు వీడియోలో దొండకాయలు కోసి కారం ఎలా పెట్టాలో చూపించబోతున్నాను. ఇలా దొండకాయలు కోసి కారం పెడితే బ్యాచిలర్స్ పైన లేదా వర్కింగ్ ఉమెన్కైనా చాలా చాలా ఉపయోగపడుతుంది. కూరగాయలు ఏం లేనప్పుడు లేదా కూర చేయడానికి టైం లేనప్పుడు ఇలా ఒక్కటి చేసి పెట్టుకోండి, అన్నం మొత్తం అందులోనే లాగిచ్చేయవచ్చు. ఇంకా ఎలా చేసుకోవాలో సింపుల్ వేలో చూపిస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ ఇవ్వండి అబ్బా, అందరు చూసి వెళ్ళిపోతున్నారు, చాలా కష్టపడుతున్నాను. ముందుగా కడాయిలో టూ టేబుల్ స్పూన్ అంత శనగపప్పు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అంత పల్లీలు వేసుకోవాలి. టూ టేబుల్ స్పూన్ అంత మినపప్పు వేసుకోవాలి. ఇవన్నీ మనకి ఇంట్లో ఉండేవే. ఇంకా కడాయి కింద మంట పెట్టుకొని మంట లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచి రంగు సువాసన వచ్చేంత వరకు వేయించుకోవాలి ఓపిక్గా. చూసారు కదా, ఈ మాత్రం ఇలా రంగు మార్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకొని పూర్తిగా చల్లార్చుకోవాలి. ఇంకా వేరే కడాయిలో తగినంత ఆయిల్ వేసుకొని కింద మంట పెట్టుకోవాలి. ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్దిగా ఆవాలు వేసుకోవాలి. చేతికి అందినంత జీలకర్ర వేసుకోవాలి. ఇవంతా చిట్పిట్లాడిన తర్వాత సన్నగా కట్ చేసుకున్న హాఫ్ కప్పు ఆనియన్ వేసుకోవాలి. ఈ ఆనియను గోల్డ్ కలర్ ఏం అవసరం లేదు, కొద్దిగా మెత్తపడితే సరిపోతుంది. మధ్యలో కట్ చేసుకున్న ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఫ్రెష్గా కొద్దిగా కరివేపాకు వేసుకొని మరొకసారి బాగా కలిపి ఇలా పొడుగు పొడుగ్గా కోసుకున్న దొండకాయలు వేసుకోవాలి. ఇలా పొడుగ్గా కోసుకుంటే మనకు వేపుడు ఎక్కువ అవుతుందన్నమాట. ఇలా అంతా ఒకసారి బాగా కలుపుకోండి. ఇందులో తగినంత సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకొని ఈ సాల్ట్ ఈ దొండకాయలకు అంతా బాగా పట్టించుకోవాలి. తొందరగా వేగుతాయి అన్నమాట సాల్ట్ వేసుకుంటే. ఇంకా మూత పెట్టేసి నీళ్ళు అస్సలు ఏం వేయకుండా అందులోనే ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండండి, లేదంటే మాడి మస అయిపోతుంది. ఇంకా వేయించి పక్కన పెట్టుకున్న ఈ పప్పులన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఓపిక ఉంటే రుబ్బుగుండ్లైనా దంచుకోవచ్చు. తినే కారాన్ని బట్టి చిల్లీ పౌడర్ వేసుకోవాలి. ఒక చిన్న గడ్డ వెల్లుల్లి వేసుకోవాలి. ఇదంతా వేసుకొని నైస్గా గ్రైండ్ చేసుకోవాలి, నీళ్ళు ఏం వేయకుండా. ఇంకా ఇది ఒకసారి చూద్దాం ఇది. ఇంకా మూత తీసి ఇలా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న ఇందులో చూసారు కదా, సాఫ్ట్గా ఇలా ఉడికిపోవాలన్నమాట. నాకు పది నిమిషాలు టైం పట్టింది అవి ఉడకడానికి. ఇంకా గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న ఈ పొడి అంతా వేసుకోవాలి. మీకు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. ఇదంతా వేసుకొని ఒకసారి బాగా ఇలా తిప్పేయాలి. తిప్పేసి పైనుంచి ఫ్రెష్గా కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. తినేటప్పుడు ఆ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇంకా ఉప్పు కారం అయితే తక్కువైతే అడ్జస్ట్ చేసుకోవచ్చు ఈ స్టేజ్లో. ఇంకా ఇవి తింటుంటే దబిడి దబిడే సూపర్గా ఉంటుంది, భలేగా ఉంటుంది. కూరగాయలు ఏం లేనప్పుడు ఇలా ట్రై చేయండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ ఇవ్వండి, చాలా కష్టపడుతున్నాను.